ఎన్నికల ముందు తెలంగాణ బీజేపీలో ఆసక్తికర పరిణామాలు కనిపిస్తున్నాయి. కొందరు నేతలు పార్టీని వీడుతుంటే బీజేపీలో చేరేందుకు ఇతర పార్టీలకు చెందిన పెద్ద పెద్ద నేతలు సిద్ధంగా ఉన్నారు. ఎంపీ టికెట్ ఇస్తామంటే చెప్పండి, వచ్చి జాయిన్ అయిపోతామని చెప్తున్నారట. రెండు మూడు రోజుల్లో నాగర్ కర్నూలు ఎంపీ బీజేపీలో చేరే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. మరో సిట్టింగ్ ఎంపీ కూడా బీజేపీతో టచ్ లో ఉన్నారని సమాచారం. తెలంగాణకు చెందిన బడా నిర్మాతపై కూడా బీజేపీలో చేరాలని ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తోంది. ఎంపీ టికెట్ ఖరారు చేస్తే వెంటనే పార్టీలో చేరుతానని ఆ నిర్మాత చెప్పినట్టు సమాచారం. ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా బీజేపీలో ఎంపీ సీటు కోసం ప్రయత్నిస్తున్నారని వార్తలొస్తున్నాయి. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కోరుతున్న సీట్లకు డిమాండ్ ఎక్కువగా ఉండడంతో వారి చేరిక విషయంలో బీజేపీ హైకమాండ్ ఆలోచనలో పడిందట. ఇక గతంలో బీఆర్ఎస్ నుంచి ఎంపీగా పోటీ చేసి రాజకీయాలకు దూరంగా ఉన్న నేతతో బీజేపీనే సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఇటీవల ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన ఇతర పార్టీలకు చెందిన నేతలను కూడా ఆకర్షించే పనిలో ఉంది బీజేపీ. వారిని మూడు పార్లమెంటు స్థానాల నుంచి నిలబెడితే ఎలా ఉంటుంది అన్న ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆ నేతలతో బీజేపీ నేతలు మాట్లాడుతున్నట్టు సమాచారం. రైట్, బీజేపీలో ఆసక్తికర పరిణామాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మహేష్ live లో అందిస్తారు. మహేష్,
అక్షయ, పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో బీజేపీలో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నట్టుగా కనిపిస్తుంది. బీజేపీ సంబంధించినటువంటి రాష్ట్ర ఎన్నికల కమిటీ అభ్యర్థుల ఎంపికపైన కసరత్తు చేస్తున్నటువంటి నేపథ్యం. ఈ సందర్భంలో బీజేపీలో చేరేందుకు ఎవరెవరు సుముఖత వ్యక్తం చేస్తున్నారు దానిపైన కూడా చర్చ జరిగినటువంటి నేపథ్యం, ఎవరెవరు బీజేపీతో టచ్లో ఉన్నారని దానిపైన కూడా రాష్ట్ర ఎన్నికల కమిటీలో చర్చ జరిగినటువంటి పరిస్థితి. ఒకవైపున కొద్దిమంది బడా నేతలు బీజేపీ వైపుకి వైపు చూస్తూ చూస్తూ ఉన్నారు, అదేవిధంగా బీజేపీలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యం. మరొక వైపున కొద్దిమంది నేతలు ఏదైతే పార్టీలో తమకు ప్రాధాన్యత లేదని కావచ్చు, తాము ఆశించినటువంటి పదవులు రాలేదని కావచ్చు, తాము ఎంపీ సీట్లను అడుగుతున్నప్పటికీ కూడా తమ తమ యొక్క అభ్యర్థనను పెడచెవి పెడుతున్నటువంటి విషయం కావచ్చు. ఈ నేపథ్యంలో వాళ్ళు పార్టీని వీడేందుకు కూడా సిద్ధమైనట్టుగా కొద్దిమంది నేతలు సిద్ధమైనట్టుగా మన దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఇప్పటికే కాంగ్రెస్తో వాళ్ళు టచ్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఒక టీడీపీ నుండి కాంగ్రెస్లో చేరినటువంటి ఒక నేత ద్వారా వాళ్ళు రాయబారాలు కూడా నడుపుతూ నడిపిస్తున్నట్టుగా మన దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఒకవేళ బీజేపీలో పార్లమెంటు అభ్యర్థులు ఖరారైన తర్వాత వాళ్ళు అనుకున్న సీట్లు కానీ వాళ్ళు అనుకున్నటువంటి ప్రాధాన్యత దక్కనట్లయితే వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఇక బీజేపీలోకి కొద్దిమంది నేతలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక బడా నిర్మాతతో పాటు కొద్దిమంది బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా పార్టీలోతో టచ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక వారం రోజుల్లో దీనిపైన కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అక్షయ.
ఓకే.